Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best video తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి Roti Making Machine గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంతో పాటు naresh and co అంటే మన సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి ప్రతి ఒక్కరు తెలుసు. కంప్లీట్గా ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన మిషనరీస్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది అనమాట. లైక్ రెస్టారెంట్ వాళ్ళకి సంబంధించి కావచ్చు, ఫుడ్ కోర్ట్ సంబంధించి కావచ్చు, బేకరీకి సంబంధించి కావచ్చు, ఇలా కంప్లీట్ కిచెన్ ఎక్విప్మెంట్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. కంప్లీట్గా మీకు కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మీకు జవారీ Roti Making Machine అండి. దీంట్లో అయితే మీకు చాలా ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఈ మిషన్ వచ్చేసి మీకు విత్ వన్ హెచ్పి మోటార్తో వస్తుంది, సింగిల్ ఫేస్ మోటార్ ఉంటుంది. అండ్ లెవెన్ ఇంచెస్ రోటీ సైజ్ వరకు కూడా మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. పర్ అవర్ పర్ అవర్కి వచ్చేసి మీకు ఫైవ్ హండ్రెడ్ నుండి సెవెన్ హండ్రెడ్ వరకు అయితే రోటీస్ అనేది మీరు మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, double seven double nine three zero nine seven double nine. ఈ నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. ఈవినింగ్ సిక్స్ టు నైన్ టైంలోనే కాల్ చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేయాలనుకుంటే విజయవాడ వన్ టౌన్లో ఉంటుంది, కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది, Naresh and Co shop number five. So thank you for watching this video friends.